Tirumala laddu Venkanna భక్తులకు ఎంతో పవిత్రమైంది ఇది. అయితే ఇప్పుడు ఆ లడ్డు వివాదాస్పదమైంది. లడ్డూ తయారీలో నెయ్యి కాంట్రవర్సీకి కారణమైంది. తిరుమల లడ్డు జంతువుల కొవ్వుతో తయారైందన్న కామెంట్స్ ఇప్పుడు కలకలం రేపుతున్నాయి. సాక్షాత్తు ఈ కామెంట్స్ చేసింది ఏపీ సీఎం చంద్రబాబే. ఆయనే ఈ కామెంట్స్ చేయడంతో ఇప్పుడు సంచలనంగా మారింది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఇది ఇప్పుడు పెద్ద హైలైట్ అయింది. కూటమి ఎమ్మెల్యేలు, ఎంపీల సమావేశంలో కఠోర నిజాన్ని బయటపెట్టిన చంద్రబాబు వ్యాఖ్యలు అందరినీ షాక్కి గురిచేశాయి. శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో జంతువుల కొవ్వు ఉందన్న ల్యాబ్ రిపోర్టును బయటపెట్టింది టీడీపీ. అయితే కూటమి నేతలు మాత్రం విజిలెన్స్ నివేదికను అసలు నిజాలు ఆధారాలతో త్వరలో బయటపెడతామంటున్నారు. విజిలెన్స్ నివేదికలో ఏమీ లేదని అదొక బూటకమంటుంది ప్రతిపక్షం. దీనిపై సీబీఐ ఎంక్వైరీకి డిమాండ్ చేస్తోంది ప్రతిపక్షం. తిరుమల లడ్డూపై చంద్రబాబు చెప్పినవన్నీ నిజాలంటున్న టీడీపీ నేతలు విదేశాల నుంచి ఒక బటర్ ఆయిల్ దిగుమతి చేసుకుని శ్రీవారి లడ్డూ తయారీకి వినియోగించారంటున్నారు. ఒక మాజీ అధికారి పుణ్యమే లడ్డూల్లో నాసిరకం నెయ్యి వాడడానికి ప్రధాన కారణమంటున్నారు. నిజాలు మాట్లాడిన చంద్రబాబుపై టీటీడీ మాజీ చైర్మన్లు భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డిల విమర్శలు సరికాదంటున్నారు. టీటీడీని భ్రష్టు పట్టించింది కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి వీరిద్దరే అంటూ ఆరోపిస్తున్నారు కూటమి నేతలు. దేశంలో కర్ణాటక, పంజాబ్ రాష్ట్రాల్లో మాత్రమే ఆవు నెయ్యి అందుబాటులో ఉంది. ఇది అందరికీ తెలిసిన విషయం. నెయ్యి సరఫరాలో అనుభవం లేని ఇతర రాష్ట్రాల్లోని ట్రేడర్ల నుంచి నెయ్యి కొనుగోలు చేయడం కమిషన్ల కోసమే, లేకపోతే దీని వెనుక కారణమేంటో చెప్పాలంటూ ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు. టీటీడీ మాజీ బోర్డు సభ్యుడు టీడీపీ నేత ఓవి రమణ గత వైసీపీ ప్రభుత్వం లడ్డూ నాణ్యతను ఉద్దేశపూర్వకంగానే తగ్గించిందని ఆరోపించారు. బీజేపీ నేతలు కమిషన్ల కోసమే ప్రసాదాల నాణ్యతను తగ్గించారని దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. సీఎం వ్యాఖ్యలపై కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డిలకు మాట్లాడే అర్హత లేదన్నారు బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి. రోజుకి పద్నాలుగు టన్నుల నెయ్యిని టీటీడీ ప్రసాదాల తయారీకి వినియోగిస్తోందని క్వాలిటీ కంట్రోల్ కమిటీలో తొమ్మిదేళ్లుగా ఒక్కరే కొనసాగుతున్నారన్నారు. దేశవ్యాప్తంగా నిపుణులు లేకపోవడంతోనే తొమ్మిదేళ్లుగా ఒకే కమిటీని కొనసాగిస్తున్నారని ప్రశ్నించారు. టీటీడీలో కమిషన్ల సంస్కృతి తీసుకువచ్చింది కరుణాకర్ రెడ్డి అంటూ కామెంట్ చేశారు. ఇక లడ్డూ తయారీలో యానిమల్ ఫ్యాట్పై సీఎం చంద్రబాబు చెప్పింది వాస్తవం అంటున్నారు బీజేపీ నేతలు. వెంకన్న భక్తుడిగా సీఎం చంద్రబాబు చెప్పింది అక్షరాల నిజం. ఎడిబుల్ ఆయిల్స్తో పాటు జంతువుల కొవ్వు కలిపారని చంద్రబాబు చెప్పారని, శ్రీవారి ప్రసాదాలకు తయారీకి వినియోగించే సరుకులపై నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదిక ఇదే విషయాన్ని స్పష్టం చేసిందన్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో జరిగిన అవినీతిపై విజిలెన్స్ నివేదిక త్వరలో బయటకు రానుందన్నారు. ఇక టీటీడీ లడ్డూలో కల్తీ నెయ్యిపై వస్తున్న ఆరోపణలకు వైసీపీ ధీటుగా స్పందిస్తోంది. ప్రత్యర్థి పార్టీని దెబ్బతీయడానికి చంద్రబాబు చివరికి ఇలాంటి కామెంట్లు చేస్తున్నారని, చంద్రబాబు తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ వైసీపీ ఆరోపిస్తోంది. తన తప్పును సవరించుకోకుండా తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి.
సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.